హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ దుబాయ్లో వెలిసిన హిందూ దేవాలయం భక్తులను ఆకట్టుకుంటోంది దుబాయ్లోని జెబెల్ అలీలో నిర్మించిన నూతన హిందూ దేవాలయం ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకతను సంతరించుకుంది పురాతన హిందూ దేవాలయాలలో ఒకటైన సింధి గురు దర్బార్ ఆలయానికి పొడిగింపు ఈ ఆలయం గత సంవత్సరం దసరా సందర్భంగా అధికారికంగా ప్రజలకు అందుబాటులోకి వచ్చింది అన్ని మతాల వారికి దసరా సందర్భంగా దర్శనాలకు అనుమతినించారు పూర్తి వివరాలు తెలుసుకునేందుకు స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి అయితే అన్ని మతాల ప్రజలకు స్వాగతం పలుకుతూ ఈ ఆలయాన్ని ఇప్పటికే ప్రారంభించడం జరిగింది యుఏఈలో ఒకే కమ్యూనిటీకి చెందిన మొట్టమొదటి ఆలయం ఇదే ఇకపోతే ఇక్కడ ఆలయ విశిష్టత విశేషాలను భారత రాయబారి సంజయ్ సుధ్రి వెల్లడించాడు ఇక్కడ వెలసిన ఆలయంలో వినాయకుడు శ్రీకృష్ణుడు మహాలక్ష్మి గురుబాయురఫ్ అయ్యప్ప శివుడు సహా మొత్తం పదహారు హిందూ దేవతలతో పాటు గిరిగ్రంథ్ సాహిబ్ను ప్రతిష్ఠించారు ఇక ఈ ఆలయంలో నిత్యం పూజాది కార్యక్రమాల కోసం ప్రత్యేకించి ఎనిమిది మంది పూజారులను నియమించినట్లు భారత రాయబారి సంజయ్ సుధ్రి తెలిపారు దుబాయ్లో పూజా విలేజ్గా ప్రసిద్ధి చెందిన జబెల్ అలీలో ఉంది ఈ ప్రత్యేక దేవాలయం అనేక చర్చిలు గురునానక్ దర్బార్ గురుద్వారాలు ఈ ప్రదేశంలో అనేకమున్నాయి ఈ ఆలయం డెబ్బై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో రెండు అంతస్తులు నిర్మించారు మొదటి అంతస్తులో పెద్ద ప్రార్థన మందిరం దానికి ఒక వైపున చిన్న గదులు నిర్మించబడి అందులో పదహారు మంది దేవుళ్లను ఏర్పాటు చేశారు ఇక్కడ బ్రహ్మదేవుడికి ప్రత్యేక గదిని ఏర్పాటు చేశారు మొదటి అంతస్తులో నాలుగు వేల చదరపు అడుగుల హాలు ఒకటి ఉంది ఈ హాలులోనే మతపరమైన సామాజిక కార్యక్రమాలు నిర్వహించుకునేలా ఏర్పాటు చేశారు ఆలయంలో వివాహాలు ప్రైవేట్ ఈవెంట్లు చేయడానికి తగిన సౌకర్యాలను కల్పించారు ఇదిలా ఉంటే ఆలయంలోని ప్రధాన హాలులో ఏర్పాటు చేసిన పెద్ద త్రీ డి ప్రింటెడ్ గులాబీ కమలం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో నిర్మించిన అతిపెద్ద హిందూ ఆలయం ప్రధాని మోదీ చేతుల మీదుగా ప్రారంభమైంది దాదాపు ఇరవై ఏడు ఎకరాల విస్తీర్ణంలో భారతీయ శిల్ప కళా సౌందర్యం హిందూ ధర్మం ఉట్టిపడేలా బాంసు నారాయణ్ సంస్థ దీన్ని నిర్మించింది ఫిబ్రవరి పద్నాలుగున భారత ప్రధాని నరేంద్ర మోదీ విశిష్ట అతిథిగా ఈ ఆలయంలో దేవతా విగ్రహాల ప్రతిష్టాపన మహోత్సవానికి ప్రధాని మోదీ స్వయంగా వెళ్లారు ఈ ఆలయ విశేషాలను తెలుసుకుందాం బోచస్ సన్వాసి అక్షర పురుషోత్తం స్వామినారాయణ పేరిట అబుదాబిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ హిందూ దేవాలయానికి ఏడు గోపురాలు ఉంటాయి అరబ్ ఎమిరేట్స్లో ఏడు ఎమిరేట్లకు ప్రతీకగా ఈ గోపురాలను నిర్మించారు రాజస్థాన్ నుంచి దిగుమతి చేసుకున్న పాలరాయిని నిర్మాణంలో వినియోగించారు వేలాది మంది శిల్పులు కార్మికులు దాదాపు మూడేళ్లుగా శ్రమించి ఈ అద్భుత కట్టడంలో భాగస్వాములయ్యారు నాలుగు వందల రెండు తెల్ల పాలరాతి స్తంభాలను ఇందులో అమర్చారు ఒక్కో స్తంభంపై దేవతామూర్తులు నెమళ్లు ఏనుగులు ఒంటెలు సూర్యచంద్రులు సంగీత పరికరాలు వాయిస్తున్న విద్వాంసులు ఇలా అనేక శిల్పాలను చెక్కారు దాదాపు ఏడు వందల కోట్ల వ్యయంతో చేపట్టిన ఈ ఆలయం దిగువ భాగంలో పవిత్ర గంగా యమునా నది ప్రవాహాన్ని మరిపించేలా కృత్రిమ ప్రవాహాన్ని ప్రత్యేక ఫోకస్ లైట్లను ఏర్పాటు చేశారు దుబాయ్ అబుదాబీ మార్గంలో యాభై ఐదు వేల చదరపు మీటర్ల పరిధిలో దీన్ని నిర్మించారు యుఏఈలో భారత రాయబారి సంజయ్ సుధీర్ ఆధ్వర్యంలో నలభై రెండు దేశాలకు చెందిన రాయబారులు తమ కుటుంబంతో కలిసి అద్భుత ఆలయాన్ని సందర్శించారు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి